రాబోయేటువంటి రోజుల్లో సామాజిక మాధ్యమాల మీద సెన్సార్ విధించబోతున్నారని, ప్రపంచవ్యాప్తంగా సర్టిఫైడ్ న్యూస్ మేకర్స్ మాత్రమే అనుమతిచ్చేలాగా కొన్ని చట్టాలు కూడా తీసుకురాబోతున్నారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో వీటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
రాబోయేటువంటి రోజుల్లో సామాజిక మాధ్యమాల మీద సెన్సార్ విధించబోతున్నారని, ప్రపంచవ్యాప్తంగా సర్టిఫైడ్ న్యూస్ మేకర్స్ని మాత్రమే అనుమతించేలాగా కొన్ని చట్టాలు రాబోతున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. వీటి మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు ఇలాంటి ఆలోచన ఒక భారతదేశందే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలు ఆలోచిస్తున్నాయి. దాంట్లో ప్రధానంగా చైనా ఆలోచిస్తుంది.
ఓకే,
చైనాలో వాళ్ళు ఒక సెన్సార్ బోర్డును తయారు చేసి సోషల్ మీడియాలో ఇష్టానుసారంగా న్యూస్ ఇవ్వడానికి
అనుమతులు లేవు.
లేదు. ఒకవేళ కనుక ఇట్లానే సోషల్ మీడియాలో కనుక న్యూస్ ఇచ్చుకుంటూ వస్తే అసత్య ప్రచారాలు, ప్రధానంగా అవగాహన లేనటువంటి సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరం అని చెప్పి చైనా ప్రభుత్వం భావిస్తుంది. అందుకే జిన్పింగ్ చాలా సీరియస్గా దానికి ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొస్తున్నారు. ఏం చట్టం అంటే అక్కడ రాబోయేటువంటి చట్టం, దానికి సంబంధించిన అఫీషియల్గా ఇంటర్నేషనల్ కూడా చర్చ జరుగుతుంది. ఎవరైతే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారో, ఎవరైతే సోషల్ మీడియాలో వీడియోలు చేస్తున్నారో వాళ్ళు ప్రొఫెషనల్ అయి ఉండాలి, వాళ్ళు ప్రత్యేకమైన ట్రైనింగ్ పొంది ఉండాలి, ఏ రంగంలో వాళ్ళు నిష్ణాతులు, ఆ రంగం మీదనే వాళ్ళు చేయాలి అనేటువంటి ఒక నిబంధన చైనా తీసుకొచ్చింది.
ఓకే.
అలాగే వీళ్ళ యొక్క మైండ్ సెట్ కానీ లేదంటే వాళ్ళు ప్రజెంటేషన్ కానీ వీటన్నిటిని గమనించిన తర్వాత ప్రభుత్వమే ఒక సర్టిఫై చేస్తుందంట, సర్టిఫికేట్ ఇస్తుందంట వాళ్ళకి. ఆ సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్ళే సోషల్ మీడియాలో న్యూస్ చేయడానికి అర్హులు, న్యూస్ కానీ సమాచారం ఇవ్వడానికి కానీ ఏదైనా దేనికైనా అర్హులు.
ఓకే. అంటే సోషల్ మీడియా వేదికగా ఏ వీడియో చేయాలన్నా దానికి ఖచ్చితంగా నైపుణ్యం ఉండాలి. ఆ నైపుణ్యాన్ని ఆధారంగా చేసుకొని చైనా ప్రభుత్వం ఒక సర్టిఫికేట్ జారీ చేస్తుంది. ఆ సర్టిఫికేట్ ప్రకారంగా ఆ అంశానికి సంబంధించినటువంటి వాటి మీద వీడియోలు చేయాలి.
ఆ పరిమితి అంతే. నువ్వు ఏ రంగంలో, సినిమా రంగంలో నిష్ణాతుడు, సినిమా రంగానికి మాత్రం నువ్వు పరిమితం.
ఓకే.
లేదు విద్యారంగంలో మీకు ఎక్స్పెక్టేషన్ ఉంది దాని వరకే, లేదు పొలిటికల్గా మీకు ఎక్స్పర్ట్ దాని వరకే, అంతే తప్ప ప్రతిదాన్ని నువ్వు సమాచారం అవగాహన లోపంతో సమాచారాన్ని చేరవిస్తే ఇది ప్రజలకి రాంగ్ వేలో వెళ్తుంది అనేటువంటిది ఆ ప్రభుత్వం యొక్క ఒపీనియన్.
అసత్య ప్రచారాలను.
సపోజ్ విద్య ఉంది, విద్య గురించి చాలా తక్కువ మందికి తెలుసు. విద్యారంగం గురించి, విద్యారంగంలో ఉన్న సంస్కరణల గురించి కానీ, విద్యారంగంలో సంబంధించిన పోకడలు కానీ, రాబోయేటువంటి రోజుల్లో విద్య ఏ విధంగా ఉంటుంది, దీని మీద అవగాహన ఉండేటువంటి చాలా తక్కువ ఉంటారు. కానీ విద్యారంగం మీద రకరకాలుగా చెప్తున్నారు, దానివల్ల దుష్పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి అనేది చైనా ప్రభుత్వం యొక్క అభిప్రాయం. అలాగే హెల్త్కు సంబంధించి ఇవాళ కరోనా గురించి మనమే చెబుతున్నాం.
కరోనాకి ఎలాంటి మందులు వాడాలో కూడా మనం జర్నలిస్టులుగా చెప్తున్నాం. సో కాబట్టి మీరు వైద్య రంగం గురించి, హెల్త్ గురించి ఎవరు పడితే వాళ్ళు చెప్పడానికి లేదు, ఎవరు చెప్పాలో వాళ్ళు చెప్పాలి, అంతే తప్ప ఎవరు పడితే వాళ్ళు చెప్పడానికి లేదు.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి సర్టిఫై చేస్తాం మేము, సర్టిఫై చేసిన తర్వాత మీరు సమాచారం ఇవ్వాలి అనేది ఇటు పెట్టారు. ప్రధానమైన రంగాలు విద్య, వైద్యం, ఆర్థికపరమైన అంశం. ఆర్థిక అంశాల మీద కూడా మీరు ఆర్థిక నిపుణులు మాత్రమే చెప్పాలి, అది కూడా సర్టిఫైడ్ అయి ఉండాలి.
ఆర్థిక నిపుణులు మాత్రమే.
అలా కాకుండా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చాలామంది నష్టపోతున్నారు ఆర్థికంగా అనేటువంటి ఒక సర్వే చేసి వాళ్ళు సర్టిఫైడ్ చేయాలి. ఆర్థిక రంగం, విద్యారంగం, హెల్త్ ఈ మూడు సంబంధించి ఖచ్చితంగా సర్టిఫైడ్ చేసినటువంటి వాళ్ళే మీరు విశ్లేషణ చేయాలి తప్ప ఇష్టానుసారం చేస్తే చాలామంది నష్టపోతున్నారు అనేది వాళ్ళు సర్వేలో తెలిసినటువంటి అంశం. అందుకే అక్కడ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో, ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రధానంగా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఇన్ఫ్లుయెన్సర్స్కి సర్టిఫికేట్ ఒకటి ఇవ్వాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సేమ్ అలాంటిది కాకపోయినా కానీ ఇంచుమించుగా అలాంటి పరిస్థితి భారతదేశంలో కూడా కనిపిస్తుంది. రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పటి వరకు మనకి ప్రింట్ మీడియాకి చట్టం ఉంది, ఎలక్ట్రానిక్ మీడియాకి ఇంతవరకు చట్టం లేదు. ఎలక్ట్రానిక్ మీడియాకి ఒక చట్టం, అలాగే సోషల్ మీడియాకి ఒక చట్టం, ఇలా రకరకాలుగా ఉన్నాయి, నిబంధనలు ఉన్నాయి. ఒక చట్టం ఉంది మీడియాలో, ఒక ప్రింట్ మీడియాకి పేపర్ మాత్రమే చట్టం, పర్టికులర్గా చట్టం ఉంది. మిగతా వాటికి మీకు ఎలక్ట్రానిక్ మీడియాకి లేదు, డిజిటల్ మీడియాకి లేదు. సో అందుకే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు ఈ మూడు digital, electronic and print ఈ మూటికి సంబంధించి ఒకే చట్టాన్ని తయారు చేయాలని చెప్పి, ఒకే గొడుగు కిందకి ఈ మూటిని తీసుకురావాలి, వీటికి కొన్ని మార్గదర్శకాలు తయారు చేయాలని చెప్పి నిన్నగాక మొన్న భారత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది.
print. ఆ నిబంధనలు ఉల్లంఘిస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి అంటారు.
ఆ నిబంధనలు ఉల్లంఘిస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటుంది. ఒక చట్టం ఉన్నప్పుడు ఆ చట్టాన్ని ధిక్కరిస్తే ఖచ్చితంగా బాధ్యులు అవుతారు కదా ధిక్కరించినప్పుడు.
అవును.
ఇప్పుడు ఏ విధంగా అయితే
సో అసత్య ప్రచారాలు అనేవి రాబోయేటువంటి రోజుల్లో తగ్గేటువంటి అవకాశం ఉంటుంది ఈ చట్టాల ద్వారా.
అంతే, చట్టాన్ని ధిక్కరించినప్పుడు ఖచ్చితంగా దానికి తగినటువంటి చర్యలు ఉంటాయి. ఇప్పటివరకు ఏంటి, డిజిటల్ మీడియాకి ఏం లేదు, చట్టం లేదు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. దానికి ఆధారం ఉందా? ఇప్పుడు మనం సపోజ్ ప్రింట్ మీడియా ఉంది, ప్రింట్ మీడియాలో నేను పనిచేశాను, ప్రింట్ మీడియాలో ఒక న్యూస్ పబ్లిష్ చేసినప్పుడు ఆ న్యూస్ సోర్స్ ఏంటి అనేది ఒకవేళ లీగల్గా వెళ్తే కనుక కోర్టు అడుగుతుంది, దాని సోర్స్ మనం చూపిస్తాం. 100కు 100% చూపించే అవసరం లేదు జర్నలిస్టులు, కనీసం ఒక 10%, 5% చూపించాలి. ఆ తర్వాత మిగిలినటువంటి భాగాన్ని ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో, ఏసీబీఓ, సిబిఐఓ, సిఐడిఓ వాళ్ళు ప్రూవ్ చేయాలి. అంతే తప్ప 100కు 100% జర్నలిస్టులు చేయరు.
అవును.
మీడియా బాధ్యత కాదు అది, మీడియా రోల్ కాదు అది.
అట్లీస్ట్ చట్టం ఉంది దానికి. సోర్స్ అసలు అడగకూడదు యాక్చువల్గా. నీకు ఎక్కడ సోర్స్ వచ్చిందని చెప్పి ఎవరు అడగకూడదు, ఒక కోర్టు తప్ప ఎవరు అడగటానికి చట్టంలో వెసులుబాటు లేదు జర్నలిస్టులు అడగటానికి. ఒక కోర్టు మాత్రమే అడుగుతుంది. కోర్టు కూడా సీల్ కవర్లో తీసుకొని దానికి స్టడీ చేసిన తర్వాత ఈ తీర్పు చెబుతుంది అది కోర్టు. అంతే తప్ప బహిరంగంగా నువ్వు న్యూస్ రాసావు కాబట్టి నీకు ఎక్కడ సోర్స్ వచ్చిందని చెప్పి నిలదీయటం అనేది నేరం.
ఓకే.
ఇది ప్రింటింగ్ మీడియా చట్టం ప్రకారం. ఎలక్ట్రానిక్ మీడియాకి అది లేదు, ఎలక్ట్రానిక్ మీడియాకి లేదు, డిజిటల్ మీడియాకి లేదు. డిజిటల్ మీడియాకి ఏం చెప్పింది సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలో? అసలు డిజిటల్ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు ఏ న్యూస్ చేసినా కానీ మీరు వాళ్ళకి 41A notice ఇవ్వడం వరకే పరిమితం, అంతే తప్ప మీరు శిక్షించడానికి లేదు.
ప్రపంచవ్యాప్తంగా సామాజిక మాధ్యమాలకు ఈ సెన్సార్ రాబోతుందా, లేదంటే కేవలం చైనా, భారతదేశానికి మాత్రమే ఈ సెన్సార్ వర్తించేటువంటి అవకాశం ఉందంటారా రాబోయేటువంటి రోజుల్లో?
ఇప్పుడు యాజ్ ఆఫ్ now అయితే చైనా మాత్రం సర్టిఫైడ్ జర్నలిస్టులకి సర్టిఫైడ్ ఎక్స్పర్ట్స్ మాత్రమే సోషల్ మీడియాలో మీరు సమాచారాన్ని ఇవ్వాలి, అంతే తప్ప ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వడానికి లేదని చెప్పి చైనా ఒక ఒపీనియన్కి వచ్చేసింది. ఎందుకంటే చైనా తరహా వేరు, చైనా మనకు అక్కడ ప్రజాస్వామ్యం కాదు కదా, చైనా అంతా దాని వ్యవహారం వేరు. చైనాలో ఇప్పుడు యూట్యూబ్ కానీ లేదంటే సోషల్ మీడియా యొక్క ప్రభావం కానీ చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళ సొంత సర్వర్స్ అవన్నీ ఉన్నాయి, మనలా కాదు. మనదంతా సోషలిజం కదా, మనదంతా ప్రజాస్వామ్యంలో సోషలిజం అన్నట్టు ఉంటుంది మనది. సో ఇక్కడ ప్రజాస్వామ్యం ఇప్పుడు అమెరికాలో కానీ ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు చైనా చేసినట్టు మన వాళ్ళు చేస్తారంటే మన వాళ్ళు చేసే పరిస్థితి ఉండదు. ఆ తరహాలో కట్టడి చేసేటువంటి సిచ్యువేషన్ ఉండదు. ఒకవేళ కట్టడి చేసినా ఇక్కడ ఉండే పబ్లిక్ రియాక్ట్ అవుతారు, తిరగబడతారు కూడా. కాకపోతే ఈ మూడింటిని కలిపి ఒక చట్టం కింద, ఒక గొడుగు కిందకి తీసుకురావాలి అనేది మాత్రం ప్రయత్నం చేస్తున్నారు.
Okay.
దానికి సంబంధించిన మార్గదర్శకాలు త్వరలో రాబోతున్నాయి. అవి వస్తే కనుక డెఫినెట్గా బహుశా సర్టిఫైడ్ జర్నలిస్టులు, Certified news makers లాంటి వాళ్ళని బహుశా గవర్నమెంట్ ఐడెంటిఫై చేస్తుందేమో తెలీదు మనకి ఇంకా.
News makers.
అంటే గైడ్లైన్స్ రావాలి కాబట్టి, లేదా అక్రిడేషన్ లాగా అక్రిడేషన్ పరిధిలోకి తీసుకొచ్చి వీళ్ళని కూడా ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉందో జర్నలిజంలో వాళ్ళకి ఐడెంటిఫికేషన్ ఇచ్చి వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్, మిగతా వాళ్ళు ఎలిజిబుల్ కాదని చెప్పి చెప్పడం, అలాంటి వాళ్ళ జాబితాలో మీరు అలాంటి వాళ్ళు వీడియోస్ని మీరు ఎక్స్పోర్ట్ చేసినా కానీ మీరు అలౌ చేయకుండా కంపెనీలకి సూచనలు ఆదేశాలు జారీ చేయడం ఏదో చేస్తారు.
Okay. Okay.
ఆ ప్రక్రియ అయితే భారతదేశంలో కూడా కొనసాగుతుంది. చైనాలో ఆల్రెడీ చెప్పేశారు, news makers, certified news makers తప్ప ఎవరు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు కూడా వీడియోస్ పోస్ట్ చేయడానికి లేదని.
Okay.
అలాగని చేస్తే కనుక ఖచ్చితంగా అక్కడ ఉండే చట్టాలు శిక్షిస్తాయి. సేమ్ ఇంచుమించుగా అదే తరహాలో భారతదేశంలో కూడా త్వరలోనే రాబోతుంది.
Okay sir, thank you so much.
Thank you.